ఈ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. తన కోపమే తన శత్రువు. సారీ నాన్న, ఒక తండ్రి బిడ్డ చేసినటువంటి పని వల్ల, తండ్రి కోపం వల్ల జరిగినటువంటి నష్టం ఏ విధంగా ఉంది, తండ్రి ఎంత మదన పడ్డా తిరిగి ఆ నష్టాన్ని తీర్చలేనటువంటి నష్టం చేకూరింది. అది పూర్తిగా వినండి. విన్న తర్వాత మీరు నచ్చితే లైక్ చేయండి. ఒక తండ్రి వల్ల కూతురికి ఏం నష్టం జరిగింది, ఆ కూతురి నష్టాన్ని తీర్చగలడా తండ్రి? తండ్రి కోపం వల్ల జరిగినటువంటి నష్టం, కూతురు చేసినటువంటి పని వల్ల ఆ నష్టాన్ని తండ్రి తీర్చుకోగలడు. కానీ ఆ సమయంలో ఆ పరిస్థితిలో అతని కోపం వల్ల అతడు చేసినటువంటి పనికి అతడు ఎంత బాధపడ్డా ఆ బాధను మాత్రం తీర్చలేము. ఎందుకంటే అది తీరనటువంటి వెదగా మిగిలిపోయింది. ఆ ఆవేదన మీతో పంచుకుందాము, నా హృదయానికి బాధ అనిపించి మీతో పంచుకుందాం మిత్రమా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరు పూర్తిగా వినండి. విన్న తర్వాత నచ్చితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి తన కొత్త కారును తుడుచుకుంటూ ఉన్నాడు. అతడు 5 ఏళ్ల కూతురు అక్కడికి వచ్చింది. చేతికందిన ఓ రాయి తీసుకుని కారుకి ఒకవైపున ఏవో గీతలు గీసింది. కోపం పట్టలేని ఆ పెద్ద మనిషి పరుగున వెళ్ళి చిన్నారి పాపను విసురుగా తోసేశాడు. అంతేకాదు, ఆ తప్పుకి శిక్షణ అన్నట్లు ఆ పాప చేతివేళ్ల మీద కర్రతో చితక బాదాడు. కాసేపటికి కోపం తగ్గాక ఆ తండ్రి రక్తమోడుతున్న తన కూతురి చేతులు చూసి ఆమెను తీసుకొని అమాంతం ఆసుపత్రికి పరిగెత్తాడు. అక్కడి వైద్యులు పాప వేళ్లను సరిచేయడానికి చాలా కృషి చేశారు. కానీ తండ్రి కొట్టిన దెబ్బలకి చిన్నారి చేతివేళ్ళు ఎంతలా దెబ్బతిన్నాయంటే వాటిని తీసివేయడం తప్ప మరో మార్గం లేదని చెప్పేశారు. శస్త్రచికిత్స పూర్తయింది. ఆ పాపాయి రెండు చేతులకి కట్లు కట్టేశారు. మెలకువ వచ్చిన పాపాయి, నాన్న నీ కారు పాడు చేశాను, సారీ నాన్న అని చెప్పింది తండ్రితో. మళ్ళీ కాసేపటికి తండ్రి వైపు తిరిగి, నాన్న నా వేళ్ళు మళ్ళీ ఎప్పుడు పెరుగుతాయి నాన్న అని అడిగింది. ఆ ప్రశ్నకు జవాబు లేదు ఆ తండ్రి దగ్గర. నోట మాట లేని స్థితిలో తన మీద తనకే అసహ్యం పుడుతుంటే కారు దగ్గరికి వెళ్ళి ఎడాపెడా తన్నడం మొదలుపెట్టాడు. కాసేపటికి నిస్పృహతో కారు ముందు కూలబడిపోయాడు. అప్పుడు కన్నీళ్లతో నిండిన కళ్ళలోంచి చూస్తుంటే మసక మసకగా అక్షరాలు కనిపించాయి. కారు మీద కూతురు గీసినటువంటి గీతలు అవి ఏమిటని చూశాడు. అర్థమయ్యేసరికి అవి రాసినందుకే తను చిన్నారిని క్రూరంగా హింసించి శాశ్వతంగా చేతివేళ్ళు పోగొట్టుకున్నానా అన్న సంగతికి మనసుకు తెలిసేసరికి తండ్రి మనసు చెదిరిపోయింది. ఇంతకీ ఆ అమ్మాయి రాసిన దేమిటంటే డాడీ I love you అని. నిజంగా కోపానికి వినాశనానికి ఒక్క అక్షరమే తేడా అని మర్చిపోకండి. అందుకే కోపంలో ఏ పని చేసినా చేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి, ఆలోచించి చేయండి. ఇలాంటి పనుల వల్ల మనం ఎంత నష్టపోతామో, నష్టపోయిన దాన్ని పూడ్చుకోలేనంత నష్టాన్ని భరించాల్సి వస్తుంది. కాబట్టి ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మిత్రమా. ధన్యవాదములు.